హమాస్ తోటి ఉన్న గొడవ వల్ల మొత్తం ఒక 4-5 Islamic nations, not all, 54 Islamic nations అంటే 4-5 ఇస్లామిక్ నేషన్సే కొంచెం ఉగ్రవాదులకి అనుకూలంగా పనిచేస్తున్న పరిస్థితి మనం చూసాం.
హ్మ్.
అవునా? ఇప్పుడు అదేమన్నా ఇంటెన్సిఫై అయ్యే ప్రమాదం ఉందా?
అక్కడ కాదు సార్, ఇండియాలోనే జరుగుతాయి.
ఇండియాలోనే జరుగుతుంది.
బయట దేశాలతో మనం ఇప్పుడు దాని మీద మనం రీసెర్చ్ అంటే అది వర్కౌట్ ఇప్పుడు అవ్వదు. బట్ నేను చెప్పేది ఏదైతే ఉందో అది 100% ఇండియాలో.
హ్యూమన్ లాస్ ఏమన్నా అలాంటి ప్రమాదం కనిపిస్తుందా?
ఇండియాలో ఈ మధ్య కాలంలో లేదు. మనకు ఖచ్చితంగా ఒక 20 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనలు లాంటివి ఇప్పుడు మళ్ళీ జరుగుతాయి.
హ్యూమన్ లాస్ ఏమన్నా ఉంటుందా?
100% ఎక్కువ ఉంటుందండి. అంటే మీరు 100, 200 మంది చనిపోయారు అని వింటారు. అంటే వేలల్లో జరిగి వందల్లో నష్టం ఉంటది.
ఓకే.
అది 100% ఉంటుంది. అందులో ఈ గోచారం ఏంటంటేనండి, మనుషుల్ని ఆల్మోస్ట్ అంటే ప్రజల యొక్క జీవితాన్ని తలకిందులు చేసే గోచారం అండి ఇది. ఇప్పుడు మీకు లాస్ట్ టైము ఆస్ట్రాలజర్స్ ఫెయిల్ అయ్యారు, చాలా మంది ఎక్స్పర్ట్స్ అందరూ ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటంటే అదొక హింట్ అన్నమాట. ఇప్పుడు రాబోయే రోజుల్లో ప్రజలు ఇబ్బంది పడాలి, ఇబ్బంది పడాలంటే ఇబ్బంది పెట్టే వ్యక్తులు, ఇబ్బంది పెట్టే పాలన, ఇబ్బంది పెట్టే రూల్సే రావాలి కదా. ఇప్పుడు జరగబోతున్నా కూడా అలాంటివేనండి.
అండ్ తెలుగు రాష్ట్ర
ఎందుకంటే రీసెంట్లీ కూడా మనకు పాకిస్తాన్ యుద్ధం కూడా నెగిటివ్ గా వచ్చింది మనకి.
ఎలా అంటారు? ఆపరేషన్ సింధూర్ మనం సక్సీడ్ అయ్యాం కదా, ఆపరేషన్ సింధూర్లో మనం
ఆయన సరెండర్ అవడం సార్, ఆయన సరెండర్ అవడం, పబ్లిసిటీ చేసుకోవడం, ఆయన పేరు మీదే చేసుకోవడం, అక్కడ ఆర్మీకి ఏం క్రెడిట్ ఎక్కువ ఇవ్వకపోవడం అనేది నెగిటివ్ గా వచ్చింది. ఇప్పుడు మీకు కుంభమేళాలో 30 మంది చనిపోయారండి, ఉగ్రవాద చర్యల్లో 26 మంది చనిపోయారు. మనం దేన్ని తీసుకొని రియాక్ట్ అవ్వాలి? రెండు మరణాలే కదా. ఒకటి ప్రెస్టీజియస్ గా తీసుకున్నాం, ఒకటి నేచురల్ గా జరిగిన నష్టంగా తీసుకున్నాం. కుంభమేళలో జరిగిన ఎస్ఐల్ని సిఐల్ని ఎవరిని సస్పెండ్ చేయలేదు కదా.
రెండోది, ఇప్పుడు అంతర్జాతీయంగా
అక్కడున్న పోలీస్ వ్యవస్థలో ఎవరిని సస్పెండ్ చేయలేదు.
తీసుకుంటే రెండు సంఘటనలు అండి ఇక్కడ. ఉక్రెయిన్ 18 నెలలు ప్లాన్ చేసి రష్యాలో ఉన్న 5 ఎయిర్ బేస్లని ధ్వంసం చేసిందండి. అతి బీభత్సమైన చర్య. దాదాపు $7.7 బిలియన్ నష్టం రష్యాకు వాటింది. రష్యా అంతకంతకు ప్రతీకారం తీర్చుకోవడానికి చూస్తుంది. ఒకవేళ అదే తీర్చుకుంటే ఉక్రెయిన్ మీద రష్యా కనుక గెలుపు సాధిస్తే ఇంకా బఫర్ జోన్ చెరిగిపోయి నేరుగా యూరప్ మీద అటాక్, మిసైల్స్ తోటి, న్యూక్లియర్ మిసైల్స్ తోటి అటాక్ జరిగే ప్రమాదం కనిపిస్తుంది కదా. అదేమన్నా ఇప్పుడు
100% జరుగుతాయండి.
నడుస్తున్న గ్రహస్థితికి అదేమన్నా
100% అది పెద్ద వారి కిందనే కన్వర్ట్ అవుతది. ఎందుకంటే మీరు వాళ్ళు కౌంటర్ చేసింది కూడా చాలా 1 or 2 years తర్వాత చేశారు కదా. ఇప్పుడు గ్రహస్థితి రీత్యా కూడా ఇప్పుడు అమెరికా కూడా అంత మంచి టైం కాదు కదండి.
అమెరికాకు కూడా మంచి టైం కాదంటారు.
ఏమంటారు?
అమెరికాకు కూడా మంచి టైం కాదంటారు గ్రహస్థితి రీత్యా.
అసలు మంచి టైం కాదు. అమెరికాకి కూడా అసలు మంచి టైం కాదు.
అండ్ అమెరికాకి మీకు చూస్తే 2-3 రోజుల క్రితం అల్ ఖైదా పెనిన్సులర్ అరేబియా అని ఆ గ్రూప్ AKPA ఆ గ్రూపు అరబిక్ పెనిన్సులర్ ఆ గ్రూప్ హెచ్చరిక జారీ చేసింది. ట్రంప్ని, జేడీ వ్యాన్స్ని, అలాగే ఎలాన్ మస్క్ని వీళ్ళందరినీ కూడా టార్గెట్ చేసి చంపేస్తాం, హతమారుస్తామని సడన్ ఎంట్రీ ఇచ్చింది. ఇన్నాళ్ళు కామ్గా ఉండి దాదాపు 4-5 ఏళ్ళు కామ్గా ఉన్న గ్రూపు సడన్గా బయటకు వచ్చింది. కారణం ఏం చూపిస్తుంది? ఇజ్రాయెల్ గాజా ఎపిసోడ్ చూపిస్తుంది. ఇవాళ చూస్తే ఇరాన్ మీద ఇజ్రాయెల్ దాడి. ఇవన్నీ అంటే వన్ బై వన్ డాట్స్ని కనెక్ట్ చేస్తే వన్ బై వన్. ఇప్పుడు దానంతటికీ కారణం మీరు చెప్పిన పిశాచ యోగమేనా, కుజుడు కేతువేనా?
పిశాచ యోగం కాదు సార్. ఇప్పుడు మీరు ఏదైతే చెప్తున్నారో గురువు అంటే ఇప్పుడు మిథున రాశిలోకి వెళ్ళి నవమ దృష్టితో రాహు మీద పడ్డం అండి. అంటే మీకు ఎలా చెప్పాలంటే గురువు ఏ రాశిలోకి వెళ్తాడో ఆ రాశిలో విధ్వంసం జరుగుద్ది. ఇప్పుడు ఏదైతే బుధతత్వ రాశిలోకి వెళ్ళిందో ఇప్పుడు ముస్లిం కమ్యూనిటీస్ అంతా కూడా తిరగబడి ఆ పవర్ కోసం కొద్ది ముందుకు వచ్చే టైం అనమాట. వాళ్ళకి ఎక్కడ లేని సపోర్టు, ఎక్కడ లేని ధైర్యం వచ్చే టైం ఇది. అంటే మీరు ఇప్పుడు ఏదైతే అడిగారో ఆన్సర్ ఏంటంటే జూపిటర్. అక్కడ జూపిటర్ నుంచి స్ట్రెంగ్త్ గా ఉన్న రాహు, అంటే రాహు అంటే మనకు తెలియని విస్ఫోటనాలు, ఉగ్రవాదం, అంటే దాన్ని కబలించే తత్వం, అతీతమైనవి అంటే బలమైన విస్ఫోటనాలు అనమాట. మీకు ఇప్పుడు రాహు ఉన్నాడు అనుకోండి, ప్రాణం కన్నా కాంక్షకి ఎక్కువ విలువిచ్చే టైంలో రాహు ఉంది 18 నెలలు కుంభంలో. ఇటు గురువు దానికి బలం ఇస్తున్నప్పుడు ఏమవుతుంది అంటేనండి, ఇప్పుడు మీరు అన్నారు చూసారా, చరిత్రలో నిలిచిపోవడానికి వాళ్ళు ఏదైనా చేసే టైం ఇది ముస్లిం కమ్యూనిటీస్.
ఓకే,
అది ఖచ్చితంగా అలాంటి సంఘటనలు జరిగితే చరిత్ర గుర్తుపెట్టుకుంటది ఈ 2025, 26, 27.
ఈ 3 సంవత్సరాలు క్రిటికల్ అంటారా? 25, 26, 27.
చాలా క్రిటికల్ అండి. క్రిటికల్ అంటే ఒక శాఖ మారడం లాంటిది ఈ సంవత్సరం నుంచి రాబోయే 27 స్టార్టింగ్ వరకు.
రైట్. ఇప్పుడు మనం ఫ్లైట్ యాక్సిడెంట్ని నేపథ్యంగా తీసుకొని దీంట్లో ఇందాక మీరు అన్నారు ఉగ్రకోణం అనేది ఇంకో వారం 10 రోజుల్లో ఎస్టాబ్లిష్ అవుతుందని. అంత ఖచ్చితంగా నిశ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నారు మీరు దీంట్లో వెనకాల ఉగ్రకోణం ఉంది?
డీటెయిలింగ్ సార్, అంటే డీటెయిలింగ్ నేను మీకు చెప్పాను కదా సార్. ఇప్పుడు నేను ఆస్ట్రాలజీలో ఫ్లైట్ యాక్సిడెంట్ అవుద్ది, పొలిటీషియన్ లింక్ అన్నాను. ప్లేస్ కనిపెట్టే లోపు ఏ ప్లేస్ లో జరిగింది కాబట్టి దానికి సంబంధించిన ఇష్యూస్ ఏ గ్రహం ద్వారా వస్తాయో నేను చెప్పగలను.
ఓకే
ఆ కన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాను. దానికి సంబంధించిన సిమ్టమ్స్ ఇందాక మీరే రెండు చెప్పారు కదా, ఫలానా ఫ్లైట్ పేలుస్తామని చేస్తామని. ఇప్పుడు ఇవి కన్ఫర్మేషన్ అవడానికి వారం పడుతుంది అంటున్నాను.
ఓకే. అంటే బ్లాక్ బాక్స్లో సైంటిఫిక్ రీజన్స్ ఏమీ బయటకు వచ్చే అవకాశాలు లేవా?
అంటే వాళ్ళు అనలైజ్
సైంటిఫిక్ వచ్చినప్పుడు కూడా అది మిస్టీరియస్ గా ఉండిపోద్దండి. పిశాచ యోగానికి మీకు ఇప్పుడు నేను చెప్పిన ఈ ముస్లిం కమ్యూనిటీ గ్రహస్థితికి మీరు కంపేర్ చేస్తే మీకు అన్ఎక్స్పెక్టెడ్ థింగ్ యాక్సెప్టెన్సీ చేసే విషయం రెండు కలిపి క్లాష్ అయితేనే కదండి గొడవ వస్తుంది.
ఓకే,
ఇప్పుడు మీరు ఏదైతే చెప్తున్నారో అది కంపల్సరీగా నేను చెప్పేది 1 వీక్ లో బయటకు వస్తుందండి. ఏదైతే ఇందాకలు విన్నామో అది రూమర్. అది రూమర్ కాకుండా ఇది పర్సంటేజ్ ఉంది ఈ ఛాన్స్ అనుకుంటే ఇది పెద్ద ఇష్యూ అవుతుంది కదా ఇండియాలో.
రైట్. అయితే ఫైనల్గా ఒకే ఒక ప్రశ్న మన రవికుమార్ గారు, రమేష్ విశ్వాస్ అవుట్ ఆఫ్ 242 ఒక్కడే ఒకడు తప్పించుకున్నాడు, ప్రాణంతో బయటపడ్డాడు దాని నుంచి.
సార్ చెప్పండి. అవును అవును.
అది ఆయనకి ఎలా సాధ్యమైంది అంటే ఈ ఇంత నెగిటివ్ గ్రహస్థితిని తట్టుకొని ఆయన బయటికి రావటానికి అంటే అస్ట్రాలజికల్ are occult reasons మీరేంటి ఫైండ్ అవుట్ చేస్తారు?
అంటే నేను మామూలుగా ఒకటైతే చెప్తానండి, బలమైన గ్రహస్థితి ఉన్న వ్యక్తి అయి ఉండాలి. రెండోది ఏంటంటే ఆయన పక్కన సీట్లో ఉన్న వ్యక్తికి కూడా జరగనటువంటి బెనిఫిట్ ఈయనకి జరిగింది, అది మీరు గమనించారా?
అవును. అంటే ఎమర్జెన్సీ డోర్ పక్కనే ఉన్నారు, ఆయన తెరుచుకున్నారు, దూకేశారండి.
ఇప్పుడు అంటే మీరు
ఎమర్జెన్సీ డోర్ పక్కనే ఉన్నారు, ఆయన తెరుచుకున్నారు, దూకేశారు.
కరెక్టే సార్. పక్కనున్న వ్యక్తి, ఆయన పక్కనున్న వ్యక్తులు ఏమయ్యారు అంటే మీరు జనరల్ గా ఆలోచిస్తే
రైట్.
ఆయన పక్కన ఉన్న వ్యక్తి ఏమయ్యారు?
ఆయన అందరు
ఆయనకి సేమ్ ఈయనకున్న ఆ షేక్ వచ్చినప్పుడే వీళ్ళిద్దరికి ఒకే వెసులుబాటు ఉంటుంది కదా. అంటే ఇప్పుడు మనం ఇవి తర్వాత తర్వాత అనుమానాలు రావడం ఆయన చెప్పే స్టేట్మెంట్స్ మీద ఉంటుందిలేండి సార్.
రైట్ రైట్, thank.
ఎందుకంటే అతనికి అంత లాస్ట్ లో కూడా జస్ట్ కొన్ని బ్యాక్ సైడ్ కూడా కాదు, ఆయన ఉన్నది ఫ్రంట్ సైడే.
అవును, నెంబర్ 11, సీట్ నెంబర్ 11.
ఆయన సీట్ నెంబర్ కూడా A11 front side ఉన్న వ్యక్తికి
And ఇంకోటి సార్, అంటే వెస్ట్రన్
అంటే ఆ ప్రికాషన్ ఆయన ఎలా తీసుకోగలిగాడని.
వరల్డ్ చాలా కాన్సన్ట్రేటెడ్గా ఒక డేట్ మీద, ఒక వారము ఒక డేట్ కలిసి వచ్చే దాని మీద చాలా ఫ్రైటనింగ్గా ఫీల్ అవుతుంటుంది. ఎప్పుడు ఫ్రైడే the 13th, దానికి ముందు కానీ ఆ రోజు కానీ ఆ తర్వాత కానీ ఇలాంటి పెను ప్రమాదాలు చోటు చేసుకుంటే వాళ్ళు నమ్ముతారు. మనకి ఇంగ్లీష్లో హాలీవుడ్ మూవీ కూడా ఉంది ఫ్రైడే the 13th అని. వెస్ట్రన్ వరల్డ్ ఎక్కువ విశ్వసిస్తుంది. దాని ముందు రోజు కానీ పక్క మరుసటి రోజు కానీ వాళ్ళు పెద్దగా మేజర్ ఇవి పెట్టుకోరు.
అవును సార్.
అందులో ఆ వెస్ట్రన్ వరల్డ్కి సంబంధించి మనం చూస్తే కనుక యూకే నుంచి 50 మంది ఉన్నారు.
అవును. సార్ ఇందులో వాళ్ళ దాంట్లో ఒకటి ఉంటుంది సార్, అంటే విచ్చెస్ అందరినీ కూడా ఊచకోత వేస్తారు 13వ తారీఖున.
ఓకే.
అది ఏంటంటే సూపర్ నాస్టిక్ పవర్ కింద కన్వర్ట్ అయిపోయి వాళ్ళకి నెగిటివ్ అనమాట అది. ఇప్పుడు మన దాంట్లో అరుణాచలంలోని ఉన్న కలశాలు 13 ఉంటాయి, 13 ఉంటాయి. 13 ఫ్లోర్స్ ఉంటది మీకు దక్షిణ ద్వారం సైడ్.
అవును.
అంటే ఇప్పుడు 13 అన్ని టెంపుల్స్ లో లేవు, అరుణాచలంలోనే ఉంది.
రైట్.
మీరు గమనించినట్టయితే ఇప్పుడు 13 నెగిటివ్ పాజిటివ్ అనేది కాదండి, వాళ్ళు చేసిన కాండ అంటే వాళ్ళు చేసిన అంటే పాపాన్ని ఆ రోజు వలన భయపడతారు. అన్ని మంది ఒక విచ్ చనిపోతేనే శుద్రం అనుకుంటాం, 3000 మంది విచ్చేసిని చంపుతారు ఆ రోజు. అంటే అతి శుద్ర శక్తి కింద కన్వర్ట్ అయిపోయింది కాబట్టి వాళ్ళకి భయం, వాళ్ళ బ్లడ్ లైన్ కాదు శాపం అది, మనకు కాదు సార్.
ఓకే. రైట్. ఓకే.
మీకు మన దాంట్లో అష్టమాన్ని చూస్తాం. మరి నిన్నున్న టోటల్ ప్యాసింజర్స్ అందరూ కూడా 8 వచ్చేటట్టు ఉన్నారు.
8.
2 4 2 242 మంది.
అవును.
అందులో ఒకే వ్యక్తి బతికాడు. అంత దాంట్లో అతను ప్రికాషన్ తీసుకొని బయటికి రాగలిగే వెసులుబాటు ఉండి ఆయన పక్కన ఉన్న ఆయనైనా అట్లీస్ట్ డ్యామేజ్ అవ్వకుండా ఉండాలి కదా ఎంతో కొంత.
Right. Right. Thank you Ravikumar గారు. Thank you very much.
ఇప్పుడు
Thank you very much. చాలా అంశాలు మీరు షేర్ చేసుకున్నారు.
సార్.
మొత్తానికి ఏంటంటే అకల్ట్ సైన్సెస్, ఆస్ట్రాలజీ కలిస్తే కానీ బయటపడని చాలా విషయాలను ఆయన